ఎవరికి సొత్తు? ఎవరి సొత్తు? బ్రహ్మజ్ఞానం. మనందరం బ్రహ్మజ్ఞానం, మనందరి సొత్తు. అవి అయితే నీ మనసు కదా, కొద్దిసేపు సుఖం, కొద్దిసేపు సుఖం, కొద్దిసేపు నష్టం, అనేక రకాలుగా ఉంటుంది. అది కొద్దిసేపు బాధపడుతుంది, కొద్దిసేపు ఓ ఓ అంటుంది. ఆశ, దురాశ, స్వార్థాలు, అసూయలు, అనేక రకాల మార్పులతో ఈ ఆనందం తనతో తానుగా అందరినీ పరమాత్మగా చూడగలిగే శక్తి మనలో ఉంది కాబట్టి అనంతానందంగా చూడగలుగుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఆనందో బ్రహ్మ, బ్రహ్మానందం పరమసుఖం, కేవలం జ్ఞానమూర్తి, ద్వంద్వాతీతం గగన సదృశం, తత్వమస్యాది లక్ష్యం, ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షికం, భావాతీతం త్రిగుణరహితం ఓం సద్గురుం తం. ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా వారు వారి ఇంటికి వెళ్ళవలసిందే కదా. మనం మూలంలోంచి సృష్టిగా వచ్చామా లేదా? సృష్టిలో ఉన్నామా లేదా? సృష్టింపబడ్డామా లేదా? ఆ సృష్టి కూడా మూలం అంటే పరమాత్మే కదా. ఆ పరమాత్మ మనలోనే ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అంతటా. ఇరవై నాలుగు గంటలు మనం రోజు అందరం ఒకేలాగా ఆనందంగా ఉండగలుగుతున్నాం అంటే కారణం ఏంటి చెప్పండి రా. మనసుతోటైతే ఈ ఆనందం ఉంటుందా? ఏ చుట్టాలు వస్తారు, ఏయో ఎన్ని రోజులు అనుకుంటే అన్ని రోజులు అయిపోయాక ఏటో పని అయిపోయినట్టు మళ్ళీ ఇల్లు సర్దేసి, ఆ రోజు ముందు తీసుకునేవన్నీ మళ్ళీ సర్దు. అసలు అన్నీ రకరకాలుగా ఉంటుంది. పని అయిపోయిన.